హలో అండి, అందరికీ నమస్కారం. ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు మహాలక్ష్మి అండి. మహాలక్ష్మి గారి వయసు వచ్చేసి థర్టీ సిక్స్ ఇయర్స్ ఉంటారు. వెయిట్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ కేజీస్ ఉంటారు. హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంటారండి. కలర్ వచ్చేసి ఫుల్ వైట్గా చూడడానికి చాలా అందంగా ఉంటారండి. మహాలక్ష్మి గారు గోవాలో ఉంటానని చెప్పారండి. తను ఓన్గా బిర్యానీ సెంటర్ నడిపిస్తున్నానని చెప్పారు. నెలకి లక్ష యాభై వేలకు సంపాదిస్తారంట. తనకి పెళ్ళై ఆరు సంవత్సరాలు అవుతుందని చెప్పారండి. తనకి ఒక పాప కూడా ఉందని చెప్తున్నారు. తన హస్బెండ్ వేరే అమ్మాయితో రిలేషన్లో ఉన్నాడని తెలిసిందంట. అతనికి ఎన్నిసార్లు చెప్పినా అలాగే చేస్తూ ఉండేవాడని చెప్తున్నారు. అందుకే విసుగుతో అతని నుండి విడాకులు తీసుకున్నాను అని చెప్తున్నారండి. తనకి జీవితకాలం తోడుండే ఒక మంచి భాగస్వామిని చూపించండి అంటూ మా మ్యాట్రిమోనీ ఛానల్కు మెయిల్ చేశారండి. తనని చేసుకునే అబ్బాయికి ఇరవై ఐదు లక్షల కట్నం ఇస్తామని చెప్తున్నారు. తనకి బ్యాంకు బ్యాలెన్స్ కూడా బాగానే ఉందని చెప్తున్నారండి. తనకి ఓన్గా బిజినెస్ కూడా నడిపిస్తున్నానని చెప్తున్నారు. కాబట్టి దయచేసి రెండో సంబంధం కోసం ఎదురు చూసేవారు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే వీడియోను సెండ్ చేయగలరని కోరుతున్నారు. తనకి ఎలాంటి క్యాస్ట్ ఫీలింగ్ కూడా లేదని చెప్తున్నారండి. తనకి పిల్లలున్న కూడా పర్వాలేదంటున్నారు. కాబట్టి మీకు తెలిసిన వారు కానీ బంధువులలో కానీ రెండో సంబంధం కోసం ఎదురు చూస్తూ ఉండేవారికి ఈ వీడియోను మర్చిపోకుండా సెండ్ చేయగలరని కోరుతున్నారు. మరెన్నో మంచి మంచి మ్యాచెస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.